గత 48 గంటలుగా అంటే దాదాపు 2 రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంతా కూడా pinnelli ramakrishna reddy అనే పేరుని చాలా ఎక్కువగా వింటున్నారు. మాచర్లకి చెందినటువంటి వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అయిన మే 13న జరిగినటువంటి ఎన్నికల్లో ఈవీఎంలని పగలగొట్టినటువంటి సిచ్యువేషను ఆ యొక్క మాచర్ల నియోజకవర్గంలో ఒక పోలింగ్ బూత్లో జరగడం, దాని మీద ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా డిస్కషన్ నడుస్తుండడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు రిగ్గింగ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈయనకు ఆ ఇన్ఫర్మేషన్ అంది. అక్కడికి వెళ్ళి ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి వైసీపీ ఎవరైతే పోలింగ్ బూత్లో వైసీపీ ఏజెంట్లు ఉంటారో వాళ్ళ మీద టీడీపీ ఏజెంట్లు దాడి చేశారని తెలిసి తాను ఆయన అక్కడికి వెళ్ళి ఈవీఎంలని పగలగొట్టారు అనేటువంటి తీవ్ర ఆరోపణలు ఆయన మీద వస్తున్నాయి. వీడియో కూడా స్పష్టంగా కనిపించింది. అయితే కాసు మహేష్ రెడ్డి రీసెంట్గా దీని మీద ప్రెస్ మీట్ పెట్టారు. గురజాల వైసీపీ పార్టీ ఎమ్మెల్యే, ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినా. సో ఆయన యొక్క వెర్షన్ ఏంటంటే అక్కడ రిగ్గింగ్ జరుగుతోంది, రిగ్గింగ్ని ఆపడానికి వెళ్ళారు. అట్లాగే వైసీపీ పార్టీ యొక్క పోలింగ్ ఏజెంట్ల మీద టీడీపీకి సంబంధించినటువంటి దాడులు జరిగాయి. టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి కాసు బ్రహ్మానందరెడ్డి మనుషులు ఆయన మీద ఈ వైసీపీ పార్టీకి సంబంధించిన పోలింగ్ ఏజెంట్ల మీద కానీ పోలింగ్ బూత్లో కానీ దూరి మరీ గొడవ చేశారు. అందువల్లే అక్కడ ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది, అందువల్ల ఈవీఎంలు పాల్గొట్టారు అనేసి చెప్తున్నారు. దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా మనకి బయటపడ్డాయి. ఏదైతే ఈవీఎం మెషిన్లో ఒక గుర్తు నొక్కితే వీవీప్యాట్లో వేరే గుర్తులు బయటకు వస్తున్నాయి అనేది ప్రధాన ఆరోపణగా ఇక్కడ ఉంది. అయితే ఒక తప్పు జరిగినప్పుడు ఒక వ్యక్తి మర్డర్ చేశాడు, ఒక వ్యక్తి దొంగతనం చేశాడు, వాళ్లకు కూడా ఏవో కారణాలు ఉంటాయి. ఒక వ్యక్తి మీద నాకు కోపం ఉండి నేను మర్డర్ చేయొచ్చు, ఆ వ్యక్తి నా కుటుంబాన్ని ద్రోహం చేశాడు కాబట్టి మర్డర్ చేశాడు అనుకున్నాను. దాన్ని మనం అంగీకరించడం అనేది చాలా తప్పుగా పరిగణిస్తుంది ఒక చట్టం అనండి, ఒక రాజ్యాంగం అనండి. దీనికి లోబడి మనం ఏమైనా చేయాలి. ఖచ్చితంగా అక్కడ రిగ్గింగ్ జరిగింది, అక్కడ వైసీపీ పోలింగ్ ఏజెంట్ల మీద అవతల పక్షం వాళ్ళు దాడి చేశారన్నప్పుడు డెఫినెట్లీ దాన్ని మనం మీడియా దృష్టి తీసుకెళ్ళాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఉన్నటువంటి పోలీసులను ప్రశ్నించాలి, ఎలక్షన్ కమిషన్ని ఫర్దర్గా ప్రశ్నించాలి, లీగల్గా ముందుకు వెళ్ళాలి. ఆ పోలింగ్ బూతుల్లో జరిగిన రిగ్గింగ్ను మనం నిరూపించే వీడియోలు కూడా ఉన్నాయి కాబట్టి డెఫినెట్లీ అక్కడ రీపోలింగ్కి మనం సుప్రీంకోర్టు వరకు ఉన్న వెళ్ళి లీగల్గా పోరాటం చేయాలి. ఇది ఈయన చేయాల్సినటువంటి, ఈయన pinnelli ramakrishna reddy చేయాల్సినటువంటి అసలు సిసలైన పని. ఆయన అది కాకుండా ఈవీఎంను బద్దలు కొట్టడం, దాన్ని వీళ్ళు సపోర్ట్ చేయడం ఏంటి నాకు అర్థం కాలేదు అసలు. ఎంత తప్పు అది. ఇప్పుడు ఆయన ఈవీఎంలు పాల్గొట్టాడని ఇంకొకడు వచ్చి మనుషుల మీద కత్తితో పొడుస్తాడు. ఇక్కడ రిగ్గింగ్ స్టార్ట్ అయింది, అందువల్ల మా వాడు ఈవీఎం పాల్గొట్టాడు, అందువల్ల అవతల వాడు కత్తితో పొడిచాడని మనం బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తాము. మళ్ళీ కత్తితో పొడిచాడు, ఇంకొకడు వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళని వైసీపీ సంబంధించిన వాళ్ళు వచ్చి ఇంట్లో వాళ్ళని ఏదో చేస్తారు, వీళ్ళు వెళ్ళి మళ్ళీ ఆ ఇంట్లో వాళ్ళని చేస్తారు. అది అట్లా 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 పెరుగుతూ పెరుగుతూ వెళ్తుంది. అంటే ఇట్లా పెరుక్కుంటూ వెళ్ళేదానికి మనుషులం కదా మనం, ఒక రాజ్యాంగాన్ని ఒక ప్రభుత్వాన్ని పెట్టుకుని అన్నీ తెలిసినటువంటి మనుషులం కదా. లీగల్గా మీరు పోరాటం చేయనప్పుడు ఆయన మీద దాడి చేస్తే, ఫిజికల్గా ఆయన తిరిగి దాడి చేస్తే నేను దాన్ని తప్పు పట్టట్లా. రాజ్యాంగ పరంగా పెట్టినటువంటి అంశాన్ని రిగ్గింగ్ జరుగుతున్నప్పుడు, రిగ్గింగ్ జరుగుతుందని తెలిసి కూడా, జరిగే అవకాశాలు ఉన్నాయని తెలిసి కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దానికి కూడా కొన్ని లీగల్ ఆస్పెక్ట్స్ని పెట్టింది. వాటి పరంగా మనం పోటీ చేసుకోవాలి కదా, అంటే పోరాటం చేసుకోవాలి కదా. నేను అనేది ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అసలు బేసిక్గా ఎలక్షన్ కమిషన్ పుట్టినప్పుడే పెట్టారు రిగ్గింగ్ అనే దానికి అవకాశం ఉంది కాబట్టి, బ్యాలెట్ పేపర్లు ఉండేవి కాబట్టి అప్పట్లో. ఇప్పట్లో కూడా రిగ్గింగ్ జరిగిందనేది అంశాన్ని ప్రూవ్ చేయడానికి ఎన్నో రకాల అవకాశాలు ఉంటాయి. ఎలక్షన్ కమిషన్ యొక్క చట్టాల్లో ఉంటాయి, సుప్రీంకోర్టు చట్టాల్లో ఉంటాయి. ఎలక్షన్ కమిషన్ కంప్లీట్గా ఒకవైపే తీసుకోలేదని నేను అంటలా, తీసుకుని ఉండొచ్చు కూడా. ఎలక్షన్ కమిషన్ కూడా ఇందులో తప్పులు చేస్తూ ఉండొచ్చు, మోసం చేస్తూ ఉండొచ్చు వీళ్ళని. టీడీపీ వైపే తీసుకుని కూటమి వైపు నేను అదంతా తప్పు పట్టట్లా. కానీ మనం రాజ్యాంగబద్ధంగా పెట్టినటువంటి ఒక పీపుల్ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ కోసం పెట్టినటువంటి ఒక అంశాన్ని బద్దల కొట్టడం అనేంత దుశ్చర్య వరకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. మీ చేతిలో మీడియా ఉంది, మీకు టీడీపీ వాళ్ళకి మీడియా ఛానల్స్ ఉన్నాయి, వైసీపీ వాళ్ళకి ఉన్నాయి. సాక్షి మీడియా లేదా అక్కడ, TV9 లేదా, ఎన్టీవీ లేదా, పిలిపించుకుని వాళ్ళతో మాట్లాడి ప్రజానికానికి ప్రజలకి తెలియజెప్పాల్సిన బాధ్యత ఉన్నటువంటి వ్యక్తి మీరు. పోలీసులు ఉన్నారు, వాళ్ళు డిమాండ్ చేయాలి, ఎలక్షన్ కమిషన్ మీద ప్రొటెస్ట్ చేయాలి. మీరు అప్పటికప్పుడు ఎలక్షన్ ఆపించగలగాలి. 1000 మందిని తీసుకొచ్చి ధర్నా చేయండి, దానికి డెఫినెట్లీ మనలాంటి వాళ్ళు సపోర్ట్ చేద్దాం. ఇదంతా టీడీపీ నాయకుడు చేసినా ఇదే పెర్షను, ఇది ఏ నాయకుడు చేశాడు ఏ పార్టీ వాడు చేశాడో మ్యాటర్ కాదు. నాకు కోపం వచ్చింది పాల్గొట్టాను ఈవీఎంలు అనేది సమాధానం కాదు. అది అసలు ఏ రకంగా కూడా జస్టిఫై చేసుకోవడం, కవర్ చేసుకోవడం అనే అంశం కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత వెళ్ళిపోయి ఆయన అడ్డంగా దొరికిపోయినప్పుడు కూడా పోలీసులకు లొంగిపోకుండా ఇప్పటికీ కూడా ఆ రకంగా ఆయన ప్రవర్తించడం చాలా తప్పు. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసిన ఆయనకంటే పెద్ద తప్పు అయి ఉండొచ్చు, దాని గురించి కూడా మాట్లాడదాం. వాళ్ళు రిగ్గింగ్ చేశారు, వాళ్ళకి సంబంధించినటువంటి వీడియోలు ఫోటోలు ఉన్నాయి, వాళ్ళు కూడా అరెస్ట్ చేద్దాం. వాళ్ళ వెనుకున్నటువంటి కాసు బ్రహ్మానంద రెడ్డి ఉంటే ఆయన కూడా అరెస్ట్ చేద్దాం, అందరం కలిసి పోరాడదాం దాని గురించి. డెఫినెట్లీ ఎవరిని వదలాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఎవరి వైపు ఎవరు తీసుకోవాల్సిన అవసరం లేదు. బట్ రాజ్యాంగానికి సంబంధించినటువంటి అంశాన్ని డెస్ట్రాయ్ చేసిన దాన్ని కూడా వెనకేసుకురావాల్సిన అవసరం ఏముంది వైసీపీ వాళ్ళు అంటున్నా నేను. వెంటనే సస్పెండ్ చేయాలి అట్లాంటి వాళ్ళని. అదే ప్లేస్లో టీడీపీ ఉంటే వాళ్ళని సస్పెండ్ చేయాలి, టీడీపీ ఎమ్మెల్యేని. బీజేపీ వ్యక్తి ఉంటే బీజేపీ వ్యక్తిని సస్పెండ్ చేయాలి, టీఆర్ఎస్ వ్యక్తి ఉంటే టీఆర్ఎస్ వ్యక్తిని సస్పెండ్ చేయాలి ఎమ్మెల్యే క్యాండిడేట్ని. అది వదిలేసి తప్పు జరిగినప్పుడు దాన్ని ఇంకా వెనకేసుకురావడం ఏంటంటున్నా. మీరు ఇతను సస్పెండ్ చేసి దీనికి కారణమైనటువంటి వెనకున్న కాసు బ్రహ్మానంద రెడ్డిని కూడా టీడీపీ సస్పెండ్ చేయాలని, ఎలక్షన్ కమిషన్ అతని మీద చర్యలు తీసుకోవాలని, పోలీసులు అతని విషయంలో తేలిగ్గా వ్యవహరించారనే విషయంలో పోలీసుల మీద చర్యలు తీసుకోవాలని, ఇది మనం లీగల్గా ప్రొటెస్ట్ చేయాలి, ప్రజలకు కనిపించాలి, మీడియా ద్వారా విషయాలు ఏంటని ఎక్స్ప్లెయిన్ చేయాలి. అంతేగాని అది పగలగొట్టి దాన్ని ఇంకా వెనకేసుకురావడం అనేది ఖచ్చితంగా వైసీపీకే లాస్ అవుతుంది.